సో హలో గైస్, నేను లాస్ట్ టైం ఒక మాట మావానికి అయితే మాట ఇచ్చిన. అది ఏంటంటే వీనికి ఎన్నడూ వీడు అనుకున్నట్టుగా నేను ఒక మంచి సర్ప్రైజ్ ప్లాన్ అయితే చేసిన. అది వీనికి ఏందో ఆతృతంగా ఆతృతంగా ఉంది, చెప్పన్నా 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 అని చెప్పి దమ్ దమ్ చేస్తుండు. అరే నువ్వు కళ్ళు మూసుకో, నువ్వు లైఫ్లో నన్ను ఎప్పుడు అడుగుతావు చూసావు అన్న నాకు బెస్ట్ సర్ప్రైజ్ ఏమి ఇస్తావు అని చెప్పేసి నీకైతే మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేసిన. నువ్వు కళ్ళు మూసుకొని చూపిస్తా.
అయ్యో కళ్ళు మూసుకున్నాక మళ్ళీ బురదలు ఎత్తేసుడు గట్లాంటివి చేయదు.
బురదల గిరదలు ఏం ఎత్తా ఒకసారి సర్ప్రైజ్ అని చెప్పేసి నీ లెక్కనే అట్లా చేయను. నీకు మంచి సర్ప్రైజ్ ఇస్తాను, నీకు లైఫ్లో గుర్తుండిపోతుంది, లైఫ్ లైఫ్ టైం గుర్తుండిపోతుంది నీకు.
అయ్యో మళ్ళీ చెప్తున్నా బురదలు ఇలాంటివి ఏమన్నా బల్లి లేసుడు ఇట్లాంటివి.
నువ్వు కళ్ళు మూసుకో చెప్తా.
అరే బాయ్ బాయ్ కాడికి ఇట్లా ఏడి తీసుకోకరు మీరు చెప్తున్నా వాళ్ళ సంగతి.
గైస్ వీడు నిజంగానే కళ్ళు మూసుకుంటుండే ఏందో సర్ప్రైజ్ అనుకుంటుండే, వాడు అన్నట్టుగా నేను ఏదో చేద్దాం. చలో నువ్వు వచ్చేసి కళ్ళు కళ్ళు తెరిచావు అనుకో బాగుంటుంది చెప్తున్నా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఎటు పోదాం, ఎట్లా పోదాం?
చచ్చా.
కళ్ళు కట్టేమోయి. గైస్ చూడండి వీనికైతే అంటే లాస్ట్ ఎప్పటి నుంచో నాకు ఒక సర్ప్రైజ్ చెప్పేవాడు, నాకు ఇష్టమైన అన్న ఇట్లా అట్లా అని చెప్పేసి ఫైనల్ గా వీని సర్ప్రైజ్
ఏడి
ఏ ఎవడ్రా మీరు?
చూసిన. సో నీకు ఒక బెస్ట్ సర్ప్రైజ్ అవుతుంది.
ఏదైనా ఏడ రోడ్డు మీద పట్టుకొచ్చినావు.
నువ్వు నీకు నీకు నచ్చిన ఒక పెద్ద వెహికల్, నీకు నచ్చిన డిజైన్ లో, నీకు నచ్చిన ఫొటోస్ తో ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసిన. కళ్ళు తెరుస్తున్నా,
ఏ పెన్ను పేపరు చేతాబట్టి తోచిందల్లా రాయాబట్టి నారా తిట్ట తగలెట్టాడా బ్రహ్మ. నట్టి.
ఏముండదురా, అరే భయపడకరా, ఎంత భయం ఉంది చూసా.
ఓకే
లాస్ట్ నాకు అట్లే ప్లాన్ చేసినాడు. చలో గాయ్స్ ఓపెన్ చూడు
లవ్ you అన్న. బాబా అన్న మైండ్ బ్లోయింగ్ అన్న.
ఎట్లుంది. ఇదా ఇది నీకు ఫ్రంట్ అవపడుతుంది, నీకు బ్యాక్ నీకు ఫ్రంట్ కనబడుతుంది. చిన్న బ్యాగ్ కూడా చూపించు. వచ్చాయి దగ్గరికి వచ్చాయి, నువ్వు దగ్గరికి వచ్చాయి.
I'm a motherfucking millionaire. Foreign D Ds, more dinars. I get dirty money, superpowers, direct.
కొంచెం ఈ సైడ్ రా,
అసలు కళ నిజం అనిపిస్తుంది నాకు.
ఈ సైడ్ రా.
ఓ అయ్యో ఇవన్నీ ఏడ తెచ్చినావు?
D J Shabir.
ఎవరు ఇచ్చారు చెప్పానా? ఏ అఖిల్ నువ్వు పంపించినావా?
అఖిల్ గారు ఏం పంపించాలి, నాకు ఎవరు పంపించలే, నేనే తెలుసుకొని ప్రతి ఒక్కరు.
బ్యాక్గ్రౌండ్ కెమెరాలు ఉంటావు నువ్వు, ఇట్లాంటి ఎప్పుడు కెమెరాలు ఉండి కూడా తీసుకుంటా నా వెనకాల ఉండి ఇలాంటి ఫోటోలు అన్ని పంపిస్తావు నాకు.
లేదు ఫైనల్ నీకు అనుకున్న సర్ప్రైజ్ అయితే నువ్వు ఎప్పటి నుంచో అనుకుంటున్న సర్ప్రైజ్ అయితే నేను ముందు ప్లాన్ చేసిన.
ఇది ఇది ఇది
నువ్వు అనుకుంటున్న తార్ కారు నీ లైఫ్ లో బెస్ట్ మూమెంట్ ఇది. నేను అనుకుంటున్న బెస్ట్ మూమెంట్ అని నువ్వు అనుకుంటున్న తారు, నువ్వు అనుకుంటున్న నీకైతే.
బెస్ట్ అంటే బెస్ట్ కాదన్నా, ప్రాణం ఇది, ప్రాణం బండి.
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి.
ఫోటోలు ఇవన్నీ.
సో గైజ్ ఏంటంటే ఈ ఈ ఫోటోలు అయితే చచ్చిపోతాడు వీడు ఫోటోలు, ఈ ఫోటోలు అని చెప్పి ఫేవరెట్ ఫోటోస్ దీనికి.
ఇది వేసుకొని ఇది వేసుకొని అనంతరం పోయినామనుకో అసలు నాకు
కొన్ని సందర్భాల్లో నాకు పంపించమంటే పంపించలేదు. ఈ కార్ విషయంలో నాకు ఎన్నోసార్లు చెప్పిండు. కార్ తో పాటు ఈ ఫోటోలు కూడా సర్ప్రైజ్ అయితే ఇచ్చిన. నేను అనుకున్న డ్రీమ్ అయితే తీరిపోయింది. చెప్పురా నీకు ఎట్లుంది, హ్యాపీగా ఉందా, ఎట్లుంది చెప్పు.
మాటలు లేవనా అసలు, నాకు ఏం
లైట్ గా కళ్ళ వాటర్ వస్తున్నాయి చూడు.
ఏ ఏం మాట్లాడాలో కూడా అర్థమైతలేదు నాకు అసలు. అసలు ఖుషానా నేను.
చాలు తమ్ముడు, ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. చూడు ఎట్లున్నా చూడు ఫోటోలు, hero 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 hero.
నాకు ఒక్కరు ఇంత సర్ప్రైజ్ చేసి ఇంత బండి అయితే మనకైతే ఇప్పుడు క్రియేట్ చేయలే ఆడియన్స్.
ఫీల్ ఏం కాకు, మంచిగా ఉండు, హ్యాపీగా ఉండు.
అసలు ఆ, ఇది ఇదేంటంటే లైవ్
నువ్వు ఇట్లనే నువ్వు ఇంకా ఇట్లా మంచి సక్సెస్ వచ్చి ఇంకా ఓన్ ఇట్లా సొంత కారు కొనుక్కొని ఒక రేంజ్ కు నువ్వు వస్తావని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇంకా చాలా ఎమోషనల్ అవుతుండు, కంట్లో లైట్ గా వాటర్ వస్తుంది.
లైవ్ వాటర్ కూడా వస్తున్నాయి కానీ ఆడియన్స్ ఫీల్ అవుతారని చెప్పి అంతా సబ్స్క్రైబర్స్ దయా.
వచ్చేసాను.
ఆ, నాకై నాకైతే ఆ, ఒకటి ఫైనల్ చెప్తున్నా, అసలు ఈ వీడియో చూసిన తర్వాత ఈ కారు ఇదంతా సెటప్ చూసిన తర్వాత నో వర్డ్స్ గైస్.
అంతా చూసిన తర్వాత మన వీడియోస్ అయితే చాలా సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు.
ఏ వ్యక్తికైనా సరే తార్లా తిరగాలి, తార్కి ఇట్లా నా ఫో చాలా మంది డ్రీమ్ ఉంటది.
చాలా మంది డ్రీమ్
నా ఫొటోస్ తోటి Mahindra Thar four into four ఉందంటే నాకు కొంచెం అంటే మనం ఉన్నటువంటి పరిస్థితిలో ఈ తార్ని ఇట్లా సెట్ చేసి అన్న ఇంత ఎడిటింగ్ చేసి తీసుకొచ్చిండంటే అసలు నాకు మస్తు అంటే ఎమోషనల్ గా ఉంది. కానీ ఈ
చాలా కష్టం అలా ఉండటం.
చేసిండు. సో గైస్, ఇక్కడ అంతా నార్మల్ ఓపెన్.
మీరు అంబులెన్సా అండి?
ఎందుకు?
నా ప్రాణాలు మీ దగ్గర ఉన్నాయి, అర్జెంటుగా నన్ను ఎక్కడికి తీసుకెళ్ళిపోండి.
ట్రాఫిక్ ఉంది, కుదరదు.
విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే.